హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో టమాటాలను ఎండబెట్టకుండా అలాగే ఉడకబెట్టకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం టమాటా పచ్చడిని చేస్తున్న వాళ్ళైనా సరే ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ ప్రాసెస్లో చేయడానికి టైం కూడా చాలా తక్కువ పడుతుంది. ఈ టమాటా పచ్చడి కోసం నేను అరకిలో టమాటాలు తీసుకున్నాను. అలాగే మంచిగా కడిగి ఎక్కడ కూడా తడి లేకుండా ఇలా తుడిచిపెట్టాను. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇలా తీసుకున్న టమాటాలను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఉడకబెట్టడం ఎండబెట్టడం అనేది ఏమి లేదు కాబట్టి ఫస్ట్ ఈ టమాటాలను పైన తొడిమ ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా అవసరం లేదు, మామూలు సైజులో ఉండేటట్టు ఇట్లా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఈ సైజులో ఉండేటట్టు ముక్కలన్నీ కూడా కట్ చేసి రెడీ ఉంచాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన ముక్కలన్నీ జార్లోకి వేసేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు తీసుకొని దీంట్లో వేసేయాలి. నిమ్మకాయ సైజు కంటే కొంచెం తక్కువనే ఇట్లా వేసేసుకోవాలి. నార లాంటిది ఏమన్నా ఉంటే తీసేసి దీంట్లోకి వేసేయాలి. అలాగే వెల్లుల్లి కూడా పొట్టు తీసేసి వేసేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. అదే ఇక్కడ మేమైతే దొడ్డు ఉప్పు అంటాము, అలాగే కొందరు కల్లుప్పు అని కూడా అంటారు. తర్వాత one and half tablespoon వరకు కారం పొడి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టాలి. అయితే మిక్సీ పట్టేటప్పుడు మాత్రం మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పడితే మరీ పేస్ట్లా కాకుండా ఇట్లా కచ్చపచ్చగా అవుతుంది. ఈ టమాటా పచ్చడి మరీ పేస్ట్ లాగా ఉంటే బాగుండదు కాబట్టి ఈ రకంగా ఉండేటట్టు మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోండి. తర్వాత స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టేసి హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఈ టమాటా పచ్చడికి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే వీలైతే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ముప్పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేస్తున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఏడెనిమిది ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. తర్వాత వెల్లుల్లి కూడా ఇలా లైట్గా దంచేసి వేసుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది వెల్లుల్లి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు శనగపప్పు కూడా వేసేస్తున్నాను. తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. తర్వాత పసుపు కూడా వేసేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసిన మెంతి పొడి వేస్తున్నాను. తర్వాత వేయించిన జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. వేయించిన జీలకర్ర పొడి వాసన చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు ఆవ పొడి కూడా వేస్తున్నాను. ఆవ పొడి కూడా చాలా బాగుంటుంది. నచ్చకపోతే ఆవ పొడిని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టి రెడీ ఉంచిన టమాటా గ్రేవీ అంతా కూడా దీంట్లో వేసేయాలి. ఇప్పుడు స్టవ్ని medium flame to low flame, low flame to medium ఫ్లేమ్కు మార్చుకుంటూ ఈ టమాటా పచ్చిని బాగా ఉడకబెట్టుకోవాలి. అయితే నూనె పైకి వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఇలా ఉడకబెట్టుకోవాలి. అయితే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం ఇట్లా చేస్తేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా నూనె మొత్తం పైకి పేరుకునేలాగా ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ కొంచెం వెల్లుల్లిని ఇట్లా దంచేసి వేసుకోవాలి. లాస్ట్లో వేసిన వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి టమాటా పచ్చడి టేస్ట్ చేయండి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్టుగా అనిపిస్తే కలపచ్చు కాబట్టి ఒకవేళ ఇప్పుడు తగ్గినట్టుగా అనిపిస్తే వేసేసుకోండి. నేను వేసిన ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయి నాకైతే. ఇంతేనండి టమాటా పచ్చడి చేసుకోవడం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా గ్లాస్ జార్లో పెట్టేసి నిల్వ చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా చేసిన పచ్చడి మాత్రం బయట పెడితే త్రీ ఫోర్ డేస్ వరకు ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెడితే ట్వంటీ డేస్ వరకు అయినా బాగుంటుంది. ఇలా కాకుండా సంవత్సరం అంతా నిల్వ ఉండే టమాటా పచ్చడి చేసుకోవాలి అనుకుంటే ఇంకొక వీడియో కూడా ఈ ఛానల్లోనే అప్లోడ్ చేశాను. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే పండు మిర్చితో కూడా టమాటా పచ్చడి చేశాను, అదైతే ఇంకా చాలా బాగుంటుంది. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలైతే ఒకసారి ఆ వీడియోలను కూడా చూడండి. అవి మాత్రం సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా చేశాను. ఇంతేనండి టమాటా పచ్చడి చేసుకోవడం. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అసలు మర్చిపోకండి.
మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే పైనున్న గంట సింబల్ను కూడా టచ్ చేయండి. ఫైనల్గా అయితే ఈ వీడియోని ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you.